Hyderabad Telangana core urban area పరిధిలో ఉన్న మున్సిపాలిటీలు,
తెలంగాణ రాష్ట్ర ఎన్నికల సంఘం నుండి పంచాయతీ ఎన్నికల నోటిఫికేషన్ విడుదల.
కార్పొరేషన్లు అన్నీ కూడా జిహెచ్ఎంసిలో విలీనం చేయాలని కేబినెట్ నిర్ణయం తీసుకుంది.
ఎన్నికలు మూడు దశల్లో జరగనున్నాయి. మొదటి దశ పోలింగ్ డిసెంబర్ 11న, రెండవ దశ పోలింగ్ డిసెంబర్ 14న మరియు మూడవ దశ పోలింగ్ డిసెంబర్ 17న నిర్వహించబడుతుందని ఎన్నికల సంఘం కమిషనర్ ప్రకటించారు.
ఔటర్ రింగ్ రోడ్ లోపల బయట ఓఆర్ఆర్ని ఆనుకొని ఉన్న 27 అర్బన్ లోకల్ బాడీస్,
నామినేషన్ల దాఖలు తేదీలు: మొదటి దశ నామినేషన్ల స్వీకరణ నవంబర్ 27 నుండి ప్రారంభమవుతుంది.
మున్సిపాలిటీలు అన్ని కార్పొరేషన్లు జిహెచ్ఎంసిలో విలీనం చేయడానికి కేబినెట్ ఆమోదం తెలిపింది.
రెండవ దశ నామినేషన్ల స్వీకరణ నవంబర్ 30 నుండి ప్రారంభమవుతుంది. మూడవ దశ నామినేషన్ల స్వీకరణ డిసెంబర్ 3 నుండి ప్రారంభమవుతుంది.